ఒకటవ పాఠం అక్షరం, 7వ తరగతి తెలుగు, telugu vyakaranam new syllabus. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉద్దేశం: అక్షర జ్ఞానం అందించిన ఆది గురువు అమ్మ. అమ్మను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. కవి రావినూతల ప్రేమకిషోర్. ఈయన ప్రకాశం జిల్లా కొండపి గ్రామంలో జన్మించారు. ఈయన శ్రమవద్గీత, అజమాయిషి, నిసి, రెక్కల పుడమి, ఇంకుచుక్క, నిశ్శబ్ద గాయం, టామీ, కళ్ళదిబ్బ మొదలైన రచనలు రాశారు. ఇక్కడ దేశభక్తి గేయాన్ని ఆలపించి ప్రశ్నలకు జవాబులు రాయాలి. ఒకటో ప్రశ్న, మన జీవనదులు ఏవి? గంగా, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి. మహామునుల స్థావరాలు ఏవి? దట్టమైన అరణ్యాలు. ఎవరికి జయం పలకాలి? భరతమాతకు జయం పలకాలి. పై గేయం ఆధారంగా ప్రశ్న తయారు చేయండి. పై గేయం దేని గురించి చెబుతుంది? భాషాంశాలు. కింది పదాలకు అర్థాలు జతపరచండి. గవాక్షం కిటికీ, తావు స్థానం, గుండె హృదయం, ఇలా నేల. సమానార్థక పదాలు, పర్యాయ పదాలు. శరీరం తనువు, నేత్రాలు నయనాలు. కింది పదాల ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. అమ్మ అంబ, రాత్రి రాతిరి, నిద్ర నిదుర, అక్షరము అక్కరము, ముద్ర ముద్దర. కింది ఖాళీలను సరైన పదాలతో పూరించండి. నేను తల్లిదండ్రులను ఎల్లప్పుడూ గౌరవిస్తాను. నేను కష్టపడి చదువుతాను. చేతులు శుభ్రంగా కడుగుతాను. మంచి వాళ్ళతో స్నేహం చేస్తాను. కింది పదాలకు సొంత వాక్యాలు రాయండి. నిరంతరం పరిశుభ్రంగా ఉండాలి. మంచివారితో అనుబంధం పెంచుకోవాలి. చలికాలంలో కంబలి కప్పుకోవాలి. ఎవరికి నిద్రాభంగం చేయకూడదు. మదర్ తెరిసా పేద రోగులను అక్కున చేర్చుకొని కాపాడింది. కింది వాక్యాల ఆధారంగా మన బంధుత్వాలను గళ్ళల్లో నింపండి. తల్లికి ఇంకొక పేరు అమ్మ. తల్లిగారి చెల్లిని ఏమని పిలుస్తారు? పిన్నమ్మ. తల్లిగారి అక్కని ఏమని పిలుస్తారు? పెద్దమ్మ. తల్లిగారి తల్లిని ఏమని పిలుస్తారు? అమ్మమ్మ. వ్యాకరణాంశాలు పూర్వపదం పరపదం తెలుసుకుందాం. ఇక్కడ ప్రేమించుమన్నా విడదీస్తే ప్రేమించుము ప్లస్ అన్న, పెంచుమన్నా పెంచుము అన్న, గురువులకిదే గురువులకు ప్లస్ ఇదే, అప్పన్న అప్ప ప్లస్ అన్న, మల్లన్న మల్ల ప్లస్ అన్న. పూర్వస్వరం పరస్వరం. మొదట దేశం అంటే దేశము ప్లస్ అంటే దేశము, మూలో ఊ ఉంది, దీన్ని పూర్వస్వరం అంటారు. ఇక్కడ చూడండి, మనకందరికీ మనకు ప్లస్ అందరికీ, మనకులో ఊ ఉంది పూర్వస్వరం, పరస్వరం అందరికిలో ఆ. ప్రపంచము అందు, వారు అంత. సంధి. కింది వాక్యాలను చదవండి. చూడండి, దుర్యోధనుడు ఎక్కడా? దుర్యోధనుడు ఎక్కడా? పుట్టినింటికి పుట్టిన ప్లస్ ఇంటికి, మెట్టినింటికి మెట్టిన ప్లస్ ఇంటికి, చిన్నదైన చిన్నది ప్లస్ అయినా, చూసినవన్నీ చూసినవి ప్లస్ అన్నీ. కింది పదాలను విడదీసి రాయండి. కప్పిందేమో కప్పింది ప్లస్ ఏమో, బాగుందని బాగుంది ప్లస్ అని, మరేమివ్వగలరు మరి ప్లస్ ఏమివ్వగలరు. కింది పదాలను కలిపి రాయండి. ముద్దర్లు ప్లస్ ఉన్నట్లు ముద్దర్లు ఉన్నట్లు, దున్నుతాడని చుట్టూరేసి.
ద్వితీయ విభక్తి గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దేవుని నమ్మేవారు ఆస్తికులు. చెట్లను నరకవద్దు. తల్లిదండ్రులను గౌరవించాలి. పర్యావరణాన్ని కాపాడాలి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.